నమస్తే, నేను మీ Nagesh Gangula. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా, పురచ్చి తలైవి జయలలిత, ఈ పేర్లు చెప్పగానే మీకేం గుర్తుకొస్తుంది? భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గురించి చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా 130 దేశాలలో 1200కు పైగా సత్యసాయి సేవా కేంద్రాలున్నాయి. భక్తిపరంగా, ఆధ్యాత్మిక పరంగా విశేషమైన పేరు ప్రఖ్యాతులతో షిరిడి సాయిబాబా అవతారంగా కూడా వెలుగొందారాయన. కొన్ని విమర్శలు కూడా ఆయనపై వినిపించేవి. ఏది ఏమైనా ఆయన మానవాళికి చేసిన విశేష సేవలు మాత్రం ఎవరూ కాదనలేనివి. అలాంటి సత్యసాయిబాబా వారి అంతిమ దశలో జరిగిన కొన్ని సంఘటనలపై చాలామందిలో నేటికి కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయనపై విషప్రయోగం వంటివేమైనా జరిగాయా, స్లో పాయిజన్ వంటివి ఎక్కించారా అనే అనుమానం ఆయన భక్తుల్లో ఉండిపోయింది. అలాగే తమిళనాట జయలలిత గారి విషయంలో కూడా చాలామందిలో అనుమానాలు ఉన్నాయి. దుస్శాసన పర్వం వంటి అవమానాలను సైతం ఎదుర్కొన్న ఆమె తమిళ ప్రజల ఆరాధ్య దైవంగా, పురచ్చి తలైవిగా విశేష కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి హోదాలో వెలుగులు వెదజల్లిన ఆమె మరణం మాత్రం దయనీయ స్థితిలోనే సంభవించింది. ఒకానొక రోజు కార్పొరేట్ ఆసుపత్రులు అకస్మాత్తుగా చేర్చేసి తదనంతరం అభిమానులు కానీ భక్తులు కానీ కంగారు పడాల్సిన పని లేదంటూ, కోలుకుంటున్నారంటూ, మాట్లాడుతున్నారంటూ, ఆరోగ్యం మరింత మెరుగుపడిందంటూ హెల్త్ బులెటిన్లు విడుదల చేస్తూ చివరికి చాలా చాలా ఆలస్యంగా వారి వారి మరణాన్ని ధృవీకరిస్తారు. కేవలం భగవాన్ సత్యసాయిబాబా, జయలలిత గారి విషయాల్లోనే కాదు, ప్రపంచ ప్రఖ్యాత పాప్ సింగర్, ఒక తరాన్ని ఉర్రూతలూగించిన మేటి డాన్సర్ మైకేల్ జాక్సన్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఇలాంటి ఉదాహరణలు ఇంకా చాలానే ఉన్నప్పటికీ ఈ మూడు ఉదాహరణలు ప్రస్తుతానికి సరిపోతాయి. ఈ ముగ్గురి విషయంలో కోట్లకు కోట్ల రూపాయలు అందుబాటులో ఉన్నాయి. ప్రపంచ స్థాయి వైద్య నిపుణులు పనిచేసే కార్పొరేట్ ఆసుపత్రులు చికిత్స అందిస్తారు. అయినా కూడా వారిని కాపాడుకోలేకపోయారు. అయితే ఇదంతా ఇప్పుడు ఎందుకు ప్రస్తావనకి వస్తుందంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని నిశితంగా గమనిస్తూ వస్తున్న ఆయన అభిమానులు కొందరు పవన్ కళ్యాణ్ ఆరోగ్యం విషయంలో కంగారు పడుతున్నారనే సమాచారం వినిపిస్తోంది. కుంభమేళాలో పవన్ కళ్యాణ్ చేసిన పవిత్ర స్నానం ఇప్పుడు వైరల్గా మారింది. మోడీతో సహా పలువురు ప్రముఖులు కుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసినప్పటికీ వారెవ్వరూ అర్ధనగ్నంగా స్నానం చేయలేదు. వారి స్నానాలపై రచ్చ జరగలేదు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చొక్కా విప్పేసి అర్ధనగ్నంగా స్నానం చేయడంతో ఆయనను చూసి షాక్ అయిన చాలామంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏంటి ఇలా అయిపోయాడు అంటూ పోస్టులు పెట్టారు. బాధతో కావచ్చు, వెక్కిరింపుతో కావచ్చు, ఆయన పొట్ట ఫోటోలు పోస్ట్ పెట్టడం చూసి ఆగ్రహం చెందిన పవన్ కళ్యాణ్ అభిమానులు ఫోటోలు మార్పింగ్ చేశారంటూ కేసులు నమోదు చేయించడం జరిగిపోయింది. రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవా అన్నట్లు వెను వెంటనే కేసులు నమోదు చేసేస్తున్నారు.
కానీ అతి సామాన్య జనం సైతం అందులో మార్ఫింగ్ ఏముంది, అంత స్పష్టంగా కనిపిస్తోంది కదా, అన్ని న్యూస్ ఛానల్స్లో వచ్చిందే కదా అని విస్తుపోతున్నారు. ఇదంతా నాణ్యానికి ఒకవైపు అన్నట్లుగా ఇంకోవైపు ఇంకో వీడియో కూడా వైరల్ అవుతోంది. ఇదే కుంభమేళాలో ఇదే స్నానం చేసే సందర్భంలో పవన్ కళ్యాణ్ కనీసం మొలలోతు నీళ్లలో మునగటానికి వేరే వ్యక్తిని పట్టుకుని భయం భయంగా తల కూడా పూర్తిగా మునగకుండా స్నానం చేసేశాడు. పోనీ ఇది కొంత సహజమే అనుకుంటే ఇనప మెట్లు పక్కన పట్టుకునేందుకు గ్రిల్స్ ఉండగా పవన్ కళ్యాణ్ ఆ నదిలో దిగడానికి ఎంతలా ఇబ్బంది పడ్డాడో చూసినా ఆయన అభిమానులు మాత్రం ఖచ్చితంగా కలత చెందారని చెప్పవచ్చు. అసలు మా పవర్ స్టార్కి ఏమైంది? అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో పవన్ కళ్యాణ్ చేసిన రియల్ స్టంట్లంటూ చేతులపై నుంచి కార్లు పోనిచ్చుకోవడం, గుండెలపై రాతి బండలను పగలగొట్టించుకోవడం, వేలాడే కుండలను కాలితో తన్ని పగలగొట్టడం వంటివి గుర్తు చేసుకుంటూ భద్రి, ఖుషి సినిమాలో చేసిన కరాటే ఫైట్లను ఆయన అభిమానులు గుర్తు చేసుకుంటుంటే వీడు ఆరడుగుల బుల్లెట్టు, వీడు ధైర్యం విసిరిన రాకెట్టు, తడి చెట్టెక్కలేవు తాటి కళ్ళు దింపలేవు, ఈత చెట్టెక్కలేడు ఈత కళ్ళు దింపలేడు, మళ్ళీ నీకెందుకురా పెళ్ళి అంటూ పవన్ కళ్యాణ్ సినిమాలోని పాటల్ని ఎత్తు చూపుతూ వెటకారం చేస్తున్నారు మరికొందరు. పవిత్ర నదిలో స్నానం కోసం దిగేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రస్తుత భార్య అన్నా లెజినోవా కూడా చాలా చక్కగా ఎవరి సహాయం లేకుండా నదిలో దిగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ మాత్రం చాలా చాలా ఇబ్బంది పడుతూ ఇద్దరి సహాయం తీసుకుంటూ ఒక వృద్ధుడిలా కనిపించాడు. నిన్న మొన్నటి వరకు పబ్లిక్ మీటింగ్లలో వైసీపీ వారి తోలు తీస్తా నార తీస్తా అంటూ ఆవేశంగా ఊగిపోయిన ఆ పవనేనా ఈ పవను అని విస్తుపోయేలా ఉంది నేటి పవన్ కళ్యాణ్ పరిస్థితి. ఇలా ఇప్పుడేనా అంటే ఖచ్చితంగా కాదు. గతంలో ఒకసారి తిరుమల మెట్లు ఎక్కేటప్పుడు, మొన్న అధికారంలోకి వచ్చాక తిరుమల మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఆపసోపాలు పడుతూ చాలా అంటే చాలా దయనీయ స్థితిలో కనిపించాడు. మెట్ల మార్గంలో ఆయన అలసి సొలసి చతికిలబడి చుట్టూ కుక్కలు ఉండి బయటకు వచ్చిన ఫోటోలను అప్పుడు కూడా తెగ ట్రోల్ చేశారు. పోనీ ట్రోల్ చేసేవారి సంగతి ఎలా ఉన్నా అసలు ఇంత దయనీయ స్థితిలో పవన్ ఎందుకు ఉన్నాడనేది నేడు అందరితో పాటు పవన్ అభిమానులు కూడా ఆందోళన చెందుతున్న విషయం. అధిక మద్యపానం వంటి వాటితో అనారోగ్యం పాలైనా కొంత తట్టుకుంటారేమో కానీ ఆయన అభిమానులు ఎక్కువగా ఆందోళన చెందుతున్న అంశం ఏదైనా ఉందంటే అది ఆయనపై ఎవరైనా స్లో పాయిజన్ లాంటి ప్రయోగం చేస్తున్నారా అనే అంశమే. అందుకే పవన్ కళ్యాణ్ ఇంత నిస్సత్తువుగా కనిపిస్తున్నారేమోనని వారి భయం వారికి ఉంటుంది. దీనికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ మాటి మాటికి జ్వరం అంటూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి కొన్ని రోజులు కనపడకుండా ఉండడం వంటివి జరుగుతున్నాయి. పోనీ వయసు ప్రభావం అనుకుందామంటే ఆయన వయసుకి కొంచెం అటూ ఇటుగా ఉండే జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ ఆరోగ్యంతో ఫుల్ స్టామినాతో కనపడుతుంటారు.
పోనీ జగన్మోహన్ రెడ్డి వరకు ఎందుకు? పవన్ కళ్యాణ్ కంటే వయసులో చాలా పెద్దయిన చంద్రబాబు కూడా యాక్టివ్గానే ఉంటారు. అలాంటిది సప్త వ్యసనాలు ఉన్నవాడిలాగా పవన్ కళ్యాణ్లో ఈ మార్పు ఎందుకు అనేదే అర్థం కాని చిక్కుముడిలా తయారైంది. సెంటు భూమిలో వరి పండించినోడిని వ్యవసాయం చేయగలను అంటాడు, ఫామ్ హౌస్లో కష్టపడడం ఇష్టం అంటాడు. అలాంటిది ఇంత దయనీయ స్థితిలో ఎందుకు కనిపిస్తున్నాడు? కనీసంలో కనీసం ఈయన అన్నయ్యకి అన్నయ్య అయినా చిరంజీవి అయినా ఏ రోజు ఇంతలా డీలాగా కనిపించడం జరగలేదు. అందుకే అందరికీ అనుమానం తలెత్తుతోంది. ఒక మైకేల్ జాక్సన్, ఒక సత్యసాయిబాబా, ఒక జయలలిత లాగానే పవన్ కళ్యాణ్పై కూడా ఎవరో కుట్ర చేస్తున్నారా? ఆ కుట్రకు పవన్ కళ్యాణ్ బలవుతున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అదే నిజమైతే ఆ అవసరం ఎవరికి ఉంటుంది? ఆయనను అంతమొందిస్తే లాభపడేది ఎవరు అనే ఆలోచనలు రావడం సహజం. పవన్ కళ్యాణ్కి ఏ మాత్రం హాని జరిగినా పిల్ల సైనిక్స్గా పిలువబడే ఆయన అభిమానులు వెంటనే అనుమానించేది శత్రుపక్షమైన ysrcp వారినే. కానీ రాజకీయ పండితులు మాత్రం పవన్ కళ్యాణ్కి ఏం జరిగినా లాభపడేది ఆయన మిత్రపక్షాలేనని ఖరాఖండిగా చెప్తారు. ఒకవేళ పవన్పై జరగకూడని దారుణం జరిగితే సానుభూతి రూపంలో ఓట్లు దండిగా ఏరుకునేది కూటమి నేతలే కదా. గతంలో ఎలిమినేటి మాధవరెడ్డి, మాజీ స్పీకర్ జిఎంసి బాలయోగి, కింజరాపు ఎర్రన్నాయుడు, నందమూరి హరికృష్ణ, నందమూరి తారకరత్న ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అనుమానాస్పద మరణాలు యాక్సిడెంటల్గా జరిగిపోయాయి. తమకు ఎప్పటికైనా పవన్ కళ్యాణ్తో ఇబ్బంది తప్పదు అనుకునేవారు ఆయనను ఒకేసారి అడ్డు తొలగిస్తే అనుమానం వస్తుందని ఇలా స్లో పాయిజన్ ప్రయోగం చేస్తున్నారేమోననే గుసగుసలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో తనకు ప్రాణహాని ఉందని, గుంటూరు మీటింగ్కి ముందు తన గదిలో కరెంటు తీసేశారని, ఇలాగే ఇంకోసారి ఎవరో తన ఇంటి వద్ద రెక్కీ నిర్వహించారని భయపడడం మనం చూసాం. ఆయన చుట్టూ చాలా అంటే చాలా అధికారికమైన అనధికారికమైన సెక్యూరిటీ ఉంటుంది. ఆయన చేసిన ఆరోపణల సంగతి ఎలా ఉన్నా అలా ఆరోపణలు చేయడం ఒక రకంగా ఆయనలోని అభద్రతా భావాన్ని, ఇంకో విధంగా ఆయనలోని తెలివి తక్కువతనాన్ని సూచిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఎంతసేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అక్కసుతో ysrcp వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి తనపై కుట్ర చేస్తున్నారని పదే పదే చెప్పడం వలన ఆయనపై కుట్ర చేసేవారికి కొంత ధైర్యం వస్తుంది. తాము చేసినా కూడా పదే పదే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడం మూలాన తమపై ఎవరికీ అనుమానం రాదని ఒక రకమైన ధైర్యం వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ని రాజకీయంగా విమర్శించే మేము కూడా ఏనాడు ఆయనపై కుట్ర జరగాలని కానీ ఆయనకు కీడు జరగాలని కానీ కోరుకోము. మేము కోరుకునేదంతా పవన్ కళ్యాణ్పై ఎటువంటి కుట్ర జరగకూడదని, అలాగే ఒకవేళ ఎవరైనా అలాంటి కుట్ర చేసే అవకాశం ఉంటే వారు ఎవరనేది పవన్ కళ్యాణ్ గమనించాలని, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటాం. పవన్ కళ్యాణ్ తాను పల్లకీ మోసినంతకాలం బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే పల్లకీ మోయను అని ఆలోచిస్తాడో ఆ మరుక్షణం అతనిపై కుట్రలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 53, 54 ఏళ్లకే పవన్ కళ్యాణ్ ఇలా నిస్సత్తువుగా, నిస్సహాయంగా కనిపించడం సరికాదు. ఆయనపై ఎటువంటి కుట్ర కోణాలు ఉండకూడదని, ఆయన త్వరగానే సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలని ఆశిద్దాం. డ్రగ్స్కి బానిసయ్యాడని, పౌడర్ పీల్చడంతోనే ఆవేశంతో ఊగిపోతూ స్పీచ్ ఇస్తాడని విమర్శించే వారి విమర్శలు నిజం కాకూడదంటే త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో పవన్ కళ్యాణ్ మునుపటి ఉత్సాహంగా కనిపించాలి. అడపాదడపా నటించే సినిమాలను దృష్టిలో ఉంచుకుని కానీ, రాష్ట్రానికి కూటమికి మరింత కాలం తన సేవలను అందించడానికి కానీ ఆయన తన ఆరోగ్యంపై దృష్టి సారించడం చాలా అవసరం. నిన్న మొన్నటి వరకు ఆయన జీవితంలో ఎదురైన ఆటుపోట్లు కానీ, 14 ఏళ్ల పరాజయాలు కానీ ఇప్పుడు లేవు కదా. ఇప్పుడు ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారాయన. కనుక ఈ సమయంలోనే సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఎక్కువ. పొరపాటున జమిలీ ఎన్నికలు త్వరగా వచ్చి ఉన్న పదవి ఊడిపోతే అప్పుడు కోలుకోవడం మాట అటుంచి మరింత కృంగి కృషించిపోయే ప్రమాదమే ఎక్కువ. సో అందరూ కోరుకోవాల్సింది పవన్ గెట్ వెల్ సూన్ అని. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.